నీకైతే అన్ని విధాలా అతడు తగినవాడు, యోగ్యుడు. నువ్వు అలాగే అతనికి తగిన దానివి. ఆనాడు అగ్నిజ్యోతనుడు అనేటువంటి బ్రాహ్మణుడు కూడా రుక్మిణీదేవి యొక్క సందేశంతో కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళి, ఆ ఎలనాగ నీకుంతగు నీవుంతగుదు ఆమెకు అని అంటాడు. ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటామే మనం ఇంగ్లీష్లో. అలా ఆ బ్రాహ్మణ కుమారుడు చెబుతూ ఉన్నాడు, మీ ఇద్దరి వివాహము మణి కాంచన సంయోగంలాగా ఉంటుంది. అంటే బంగారంలో చక్కగా ఒక వజ్రాన్నో లేకపోతే ఒక రత్నాన్నో పొదిగితే ఎలా ఆ యొక్క సమ్మేళనం ఆన అందంగా ఉంటుందో అలా మీ ఇద్దరు కూడా శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు అని దీవించి ఆ బ్రాహ్మణ యువకుడు చకచకా వెళ్ళిపోయాడు. జనమేజయ, బ్రాహ్మణ వచనంతో శశికళ మనస్సులో అనురాగం మారాకు తొడిగింది. అతన్నే తలుచుకుంటూ అంతఃపురానికి వెళ్ళిపోయింది. కథ చూడండి ఎలా నడుపుతున్నాడో మహర్షి. ఇంకేముంది, మన్మధుడు తన విల్లంబులకి బాణ బాగా చక్కటి పని చెప్పాడు. చెలికెత్తెలు శీతల ఉపచారాలు చేశారు. కానీ అవి ఏవీ శశికళకు ఉపశమనాన్ని ఇవ్వలేదు. విరహంలో వేగిపోతోంది. జనమేజయ, అక్కడ అమ్మాయి పరిస్థితి అలా ఉంటే ఇక్కడ సుదర్శనుడు ఆ రాకోర ఆ రాజకుమారి మనసులో తిష్ట వేశాడు ఈ సుదర్శనుడు. ఇదంతా బీజాక్షర ఫలితమే. అతను మాత్రం జపాన్ని కొనసాగిస్తూనే ఉన్నాడు. ఆ విశ్వమాతను, విష్ణుమాయను, సర్వ సంపత్కరను రోజు స్వప్నంలో దర్శిస్తూనే ఉన్నాడు ఈయన, ఈ సుదర్శనుడు. ఒక రోజున ఆ శృంగిబేర పురాన్ని పరిపాలించేటటువంటి నిషాదరాజు ఆ దుర్దర్శనుడు దర్శనానికి వచ్చి రథాన్ని బహుకరించాడు ఈ సుదర్శనుడికి. సరే, మిత్రుడు ఇస్తున్నాడు కదా అని సుదర్శనుడు ప్రేమగా స్వీకరించాడు. మామూలుగా క్షత్రియులు దానం పుచ్చుకోరు, కానీ మిత్రుడు ఇచ్చాడు కాబట్టి దాన్ని స్వీకరించాడు.
అతనికి కందమూలాలతోటి ఆతిథ్యం ఇచ్చి పంపించాడు. ఆశ్రమంలో మునులంతా కూడా ఆ రథాన్ని చూసి సంబరపడ్డారు. రాకుమారా, నీకు ఇక రాజ్యప్రాప్తి తప్పదు. అనతి కాలంలోనే నువ్వు సింహాసనం ఎక్కుతావు. ఆ జగదంబిక ప్రసన్నురాలయ్యింది నీ పట్ల, అందుకనే వరాలు కురిపిస్తోంది. ఇక నిశ్చింతగా ఉండు అంటూ వాళ్ళు కూడా ఆ సుదర్శనుడిని దీవించారు. మనోరమ కూడా సంతోషించింది. కానీ మనస్సులో మాత్రం శంక ఉండిపోయింది. ఉండబట్టలేక అడిగింది, ఓ మహర్షులారా, మీ మాట తప్పకుండా నిజం కావాలి. అంతకంటే కావాల్సిందేముంది? వీడు మీకు దాసుడు. సజ్జనులను సేవించినటువంటి ఫలితం ఊరికే పోతుందా అన్నది. చూసారా, సజ్జన సాంగత్యం, సజ్జన సేవ ఎప్పుడు కూడా ప్రయోజనమే తెచ్చిపెడుతుంది, అమోఘాలు సృష్టిస్తుంది సజ్జన సేవ. కానీ ఒక సైన్యం లేదు, ఒక మంత్రి లేడు, కోశం లేదు, అంటే ధనం లేదు, సహాయకుడు లేడు. మరి ఏ యోగంతో నా కుమారుడికి సింహాసనం వస్తుందో? కేవలం మీ ఆశీర్వాద బలం వల్ల ఇదే జరగాలి, జరుగుతుంది, నాకు సందేహం ఏం లేదు, మీరంతా మంత్రవేత్తలు అని వాళ్ళందరికీ కూడా నమస్కారం చేసింది ఆ తల్లి. ఓ జనమేజయ మహారాజా, ఆ కామరాజ బీజాక్షరాన్ని శుచిగా శాంత చిత్తంతో ఎవరు జపించినా ఇలాగే ఉంటుందయ్యా అన్నాడు. అంటే మనకు చెబుతున్నాడు మహర్షి, మీరు కూడా జపించుకోండి, సకల వాంఛితాలు నెరవేరతాయని చెప్పడం అన్నమాట. సకల కోరికలు నెరవేరతాయి భూలోకంలో గాని పైలోకాలలో కానీ. అలా జపించినటువంటి వాడికి దుర్లభం అనేది ఉండదు, అప్రాప్య వస్తువు ఉండదు. అంతా ఆ శక్తి అనుగ్రహమే. అమ్మవారి పట్ల విశ్వాసం లేని మందభాగ్యులు అన్నింటా నష్టాలు కష్టాలు ఎదుర్కొంటారు, రోగాల వల్ల పీడితులవుతారు. అందరికీ ప్రత్యక్ష దైవం ఆదిపరాశక్తి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, అష్టదిక్పాలకులు, సూర్య చంద్రులు, అష్టవసువులు, విశ్వేదేవతలు నిరంతరము కూడా సృష్టి స్థితి లయకారిణి అమ్మవారిని ధ్యానిస్తూ ఉంటారు. అటువంటిది తెలివైన వాడిని అనుకుంటున్న మానవుడు ధ్యానించకపోతే అంతకన్నా దురదృష్టం ఏమైనా ఉంటుందా అంటున్నాడు మహర్షి. మనిషి ఎప్పుడు అనుకుంటాడు నన్ను మించిన వాడు లేడని. సుదర్శనుడు ఈ రహస్యం తెలుసుకున్నాడు, అందుకని అర్చించాడు. ఆ మహాదేవిని ధ్యానించుకుంటూ రాజ్యలాభం కంటే మించిన ఆనందాన్ని అనుభవిస్తూ ఆ సుదర్శనుడు ఆశ్రమంలో హాయిగా సుఖంగా కాలం గడుపుతున్నాడు. కానీ అక్కడ శశికళ కాశీరాజ్యంలో విరహంతో వేగిపోతోంది. ఎన్ని ఉపచారాలు చేసినా ఫలితం కనిపించడం లేదు. ఆమెకు దుఃఖం ఆగటం లేదు.
తండ్రి సుబాహుడికి ఈ విషయం తెలిసింది. చెలికిత్తలు పోయి చెప్పారు, రాజా మీ అమ్మాయి శుష్కించిపోతోంది. వెంటనే విషయం తెలిసింది. ఓ, అమ్మాయికి వయస్సు వచ్చింది అని ఆలోచించి స్వయంవరం ప్రకటించాడు. రాజవంశాలకి మూడు రకాల స్వయంవరాలు పెద్దలు చెప్పారు. ఒకటి ఇచ్ఛా స్వయంవరం. వరసగా కూర్చొని ఉంటారు సింహాసనాల్లో. ఒక చెలికత్తె అందరినీ పరిచయాలు చేస్తూ వెళుతుంది. ఎవరు నచ్చితే వాళ్ళ మెడలో మాల వేయటం, దాన్ని ఇచ్ఛా స్వయంవరం అంటారు. రెండోది పణస్వయంవరం. సీతమ్మకి అలాంటిదే ఏర్పాటు చేశారు. అంటే శివధనుస్సును ఎక్కుపెట్టినటువంటి వాడికి ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయాలని రాముడు అంటే ఆ జనక మహారాజు అప్పుడు ఒక పందెం పెట్టాడు. మూడవది శౌర్య శుల్క స్వయంవరం. ఇది కేవలం వీరులకే. అంటే ఏదైనా ఒక మహత్తరమైనటువంటి కార్యం వాళ్ళు పరీక్ష పెడతారు, దాన్ని సాధించి వస్తే ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తారు. ఆ రోజుల్లో ఒక పెద్ద బ్రహ్మరాక్షసుడు ఎవడో ఉంటాడు, వాణ్ణి చంపి కనుక వస్తే మా అమ్మాయిని ఇస్తానంటాడు. అది వీర్య శుల్క అంటారు అటువంటి అమ్మాయిని. అయితే ఇక్కడ సుబాహుడు ఇచ్ఛా స్వయంవరం ప్రకటించాడు. అంటే ఆ పిల్లకి ఎవరు నచ్చితే వాడి మెడలో దండ వేయచ్చు. ఏర్పాట్లన్నీ చురుగ్గా సాగుతున్నాయి. రాజపుత్రులందరికీ ఆహ్వానాలు వెళ్ళినాయి. శశికళ గ్రహించింది, అమ్మో మరి అట్టయితే నేను ప్రేమించిన సుదర్శనుడు కూడా ఇక్కడికి వస్తే కదా నేను పెళ్లి చేసుకోగలిగేది. ఇప్పుడైనా మా అమ్మ వాళ్ళకి చెప్పకపోతే కష్టమని ఇష్టసఖిని పిలిచింది. సఖి, నువ్వు వెళ్ళి మా అమ్మతో చెప్పు, ఏకాంతంగా ఉన్నప్పుడు చెప్పు మా అమ్మకి, నేను ధ్రువసంధి మహారాజు గారు అబ్బాయి సుదర్శనుడికి మనస్సు ఇచ్చానని చెప్పు, అతన్ని తప్ప ఎవరిని వరించనని, ఇది ఆదిపరాశక్తి సంకల్పమని చెప్పిరా పో అని ఇష్టసఖిని పంపించింది. ఇష్టసఖి వెళ్ళి చెప్పింది. వెంటనే ఆమె భర్త దగ్గరికి వెళ్ళి సుబాహుడికి చెప్పింది, మహారాజా ఇలా జరిగింది, అమ్మాయి మనసు పడింది. పకపకా నవ్వాడు సుబాహుడు. రాజ్యహీనుడు, ఏకాకి, తల్లితోటి భరద్వాజాశ్రమంలో తలదాచుకుంటున్న నిర్ధనుడు ఆ సుదర్శనుడిగా మనమ్మాయి నచ్చింది అని కొంచెం వేళాకోళంగా మాట్లాడాడు. వీల్లేదు, నాకు అల్లుడు కావడానికి అతనికి ఏ యోగ్యత లేదు, ఇది అప్రియమే కావచ్చు, నువ్వు వెంటనే అమ్మాయి దగ్గరికి వెళ్ళి చెప్పేసేయ్, అది సాధ్యం కాదని.
ఓ శౌనకాది మహామునులారా, శ్రద్ధగా వింటున్నారా కథ? కథ మంచి రసకందాయంలో పడింది. సుదర్శనుడే కావాలంటోంది ఆ అమ్మాయి, కుదరదంటున్నాడు తండ్రి అని సూతుడు చెబుతూ ఉన్నాడు. వ్యాస మహర్షి కథని కొనసాగిస్తూ ఉన్నాడు. జనమేజయ మహారాజు ఆసక్తిగా వింటూ ఉన్నాడు. మరి మీరు కూడా ఆసక్తిగా వింటున్నారని భావన చేస్తూ నేను కూడా కొనసాగిస్తాను. వైదర్భి అంటే విదర్భరాజపుత్రి, ఆమె వాళ్ళ అమ్మ తన కూతుర్ని పిలిపించింది, ఒళ్ళో కూర్చోబెట్టుకుంది, ప్రేమగా తల నిమురుతూ ఓదార్చింది. ఏమిటమ్మా ఈ విరహాలు తాపాలు, ఎలా చిక్కిపోయావో చూడు, నువ్వు బాధపడుతున్నావు, నన్ను బాధ పెడుతున్నావు. ఆ సుదర్శనుడు చాలా దురదృష్టవంతుడు చాలా దురదృష్టవంతుట. అతనికి సైన్యం లేదు, కోశాగారం లేదు, రాజ్యం లేదు, బంధువులు లేరు, ఏకాకిట. కందమూలాలు తింటూ ఆశ్రమంలో తల్లి తాను తలదాచుకున్నారట. అతడు నీకు యోగ్యుడు ఎలా అవుతాడమ్మా? పోని అంతగా అనుకుంటే ఆ సుదర్శనుడు సోదరుడు ఉన్నట్ట, అయోధ్య సింహాసనాన్ని అధిష్ఠించి రాజ్యం పరిపాలిస్తున్నట్ట, శత్రుజిత్తు అని అతడి పేరిట, రూప యవ్వన గుణసంపన్నుడు అని అంటున్నారు, అందరు చెప్తున్నారు. అతడు వస్తాడు స్వయంవరానికి, పోనీ నీకు నచ్చుతాడేమో చూడు అని వాళ్ళ అమ్మ అన్నది. ఈ మాటలు అనేసరికి, అమ్మా అడవుల పాలైనా సరే ఆ సుదర్శనుడే నాకంటే నాకు ఇష్టం, అతడే నాకు తగిన వరుడు. సుకన్య చవనుల్లాగా మేము కలిసిమెలిసి ఉంటాం. చవన మహర్షి పరమ వృద్ధుడు. ఒకానొక సందర్భంలో శర్యాతి మహారాజు యొక్క కూతురు సుకన్య పుట్టలో ఉండి తపస్సు చేసుకున్న ఆయన కళ్లకు పొడిచింది. ఆయనంటే భయపడిపోయి ఆయన ఆయనకిచ్చి పెళ్లి చేశారు ఆ సుకన్యని. కష్టాలు రాని కడగళ్ళు రాని పతికి సేవ చేయడానికి మించి సతికి ధర్మం లేదు. అదే స్వర్గప్రదం, అదే మోక్షప్రదం. పైగా ఇది దేవి యొక్క సంకల్పం, అంటే అమ్మవారి సంకల్పం. అమ్మవారు కలలో కనిపించి నన్ను ఆదేశించిందమ్మా, సుదర్శనుడే నా భర్త, అలాగే సుదర్శనుడు తన భక్తుడని అతన్నే చేసుకోమని, దానివల్ల సకల వాంఛలు సిద్ధిస్తాయని ఆ జగదీశ్వరి నన్ను ఆజ్ఞాపించిందమ్మా అని వాళ్ళ అమ్మకి చెప్పింది. ఈ విషయమంతా ఈమె వెళ్ళి భర్త అయినటువంటి ఆ కాశీరాజుకి విషయం అంతా చెప్పింది. ఇక ఏం చేయడమని ఆలోచనలో పడ్డాడు సుబాహుడు. పిల్లేమన్నా అలా మొండి పట్టు పట్టుకోనుంది. కేవలం మొండి పట్టు కాదక్కడ, జగన్మాత ఆదేశం అంటున్నది. అందువల్ల ఆయన ఆలోచనలో పడ్డాడు. రేపు స్వయంవరం అనగా శశికళ ఒక వేద పండితుడి పండితుడిని పిలిచింది, పాదపూజలు చేసింది. ఓ మహానుభావ, మీరు భరద్వాజాశ్రమానికి వెళ్ళి రావాలి అన్నది. ఎలాగైతే ఆనాడు రుక్మిణీదేవి అగ్నిద్యోతనుడు అనేటువంటి బ్రాహ్మణుడికి లేఖ ఇచ్చి పంపించిందో, సందేశం పంపించిందో వచ్చి తీసుకువెళ్ళమని, అలాగే సుదర్శనుడికి ఈ స్వయంవరం సంగతి చెప్పండి, రేపటికి బయలుదేరి రమ్మనండి, నేను అతన్ని తప్ప ఎవ్వరిని వరించను, అతడికే మనస్సు ఇచ్చాను. ఇది దేవి యొక్క సంకల్పం. అమ్మవారు స్వప్నంలో కనిపించి చెప్పింది. అతడు గనక రాకపోతే ఇంత విషం మింగి అగ్నిలో దూకుతాను, అంతేగాని ఆదిపరాశక్తి సంకల్పానికి తిరుగు ఉండకూడదు. మీరు ఎలా చెబుతారో మీ ఇష్టం, రేపు మాత్రం అతడు వచ్చి తీరాలి, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని ఆ ఆ విప్రోత్తముణ్ణి పంపించింది. విప్రుడు వెళ్ళి చెప్పొచ్చాడు. అక్కడ సుదర్శనుడు స్వయంవరానికి వెళ్లాలని నిర్ణయం ఆయన నిర్ణయం చేసుకున్నాడు. భరద్వాజ మహర్షి దగ్గరికి వెళ్ళి నమస్కరించి విషయం చెప్పాడంతా. మహర్షి కూడా ఆమోదించాడు, ఆశీర్వదించాడు. కానీ మనోరమ మాత్రం కంగారు పడింది. నాయనా సుదర్శన, ఏమిటి ఈ ప్రయాణం? రాజమండలిలోకి వెళుతున్నావా? అక్కడికి యుధాజిత్తు కూడా వస్తాడు తెలుసా? నువ్వు ఏకాకివై దొరుకుతావు. నీ వెంట ఒక్కడంటే ఒక్కడు కూడా లేడు సహాయకుడు. వద్దు నాయనా, వద్దు, వెళ్ళొద్దు, నన్ను దిక్కులేని దాన్ని చెయ్యొద్దు అని ఆమె పరిపరి విధాలుగా ఏడ్చింది. నా తండ్రిని చంపినటువంటి ఆ క్రూరుడి చేతికి నువ్వు చిక్కడం నాకు ఇష్టం లేదు నాయనా అన్నది. అప్పుడు ఆమె ఆ కొడుకు, అమ్మా భయపడద్దు, జరగవలసింది జరుగుతుంది, ఎందుకమ్మా విచారపడతావు? అదీ కాక జగన్మాత యొక్క ఆదేశం మీద వెళుతున్నాను నేను, అన్నీ ఆవిడే చూసుకుంటుంది. ఇది మనకు కావలసిన నమ్మకం. ఆ పరాత్పరి మీద పెట్టేశాడు భారం, మనకేం భయం లేదు. అమ్మా, క్షత్రియాంగనవై ఉండి నువ్వు ఇలా బెంబేలు పడటం ఏమైనా సముచితంగా ఉందా అన్నాడు. సరేనని వాళ్ళ అమ్మ కూడా ఆమోదించింది, ఆశీర్వదించింది. నాయన, ముందుండి నిన్ను జగదంబిక రక్షించుగాక, వెనక వెనక నిలబడి పార్వతీదేవి నిన్ను కాపాడుగాక, కుడి ఎడమల శివుడు కాచుగాక, మార్గమధ్యంలో వారాహి, దుర్గమ దుర్గాలలో దుర్గమ్మ, కథనరంగంలో కాళిక, స్వయంవర మంటపంలో సౌమ్యరూప మాతంగి, రాజమండలిలో భవానీదేవి, గిరిదుర్గాలలో గిరిజాదేవి, కూడలి స్థలాలలో చాముండేశ్వరి, అడవులలో కామేశ్వరి, వివాదాలలో వైష్ణవీదేవి, శత్రువ్యూహంలో భైరవి, సర్వప్రదేశాలలో సర్వదా భువనేశ్వరి నిన్ను కాపాడుగాక. సర్వదా సర్వదేశేషు పాతు త్వాం భువనేశ్వరి మహామాయా జగద్ధాత్రి సచిదానంద స్వరూపిణి అని ధైర్యం కూడగట్టుకుని దీవించింది. కుమార, సూర్యవంశంలో పుట్టినటువంటి వాడా, నేను కూడా నీతో వస్తానయ్యా, తీసుకువెళ్ళు. ఇప్పటి వరకు నిన్ను విడిచి ఒక్క క్షణమైనా నేను ఉన్నది లేదు, నేను ఉండలేను అని అందరికీ చెప్పి బయలుదేరింది. అప్పుడు భరద్వాజ మహర్షి మొదలైన వాళ్ళంతా కూడా మనస్ఫూర్తిగా శుభం పలికారు, జయం పలికారు. ఇక జైత్రరథం వారణాసి నగరం చేరుకుంది. అక్కడ కాశీనరేశ్వరుడు సుబాహుడు సాదరంగా స్వాగతం పలికాడు. మంచి విడిదిలో దింపాడు. పరిచర్యలకు సేవకులను నియోగించాడు. అటువైపు మనుమడు శత్రుజిత్తుని వెంటబెట్టుకుని యుధాజిత్తు కూడా వచ్చేశాడు స్వయంవరానికి. అనేక దేశాల నుంచి రాజపుత్రులు అక్షౌహిణి సేనలతో తరలి వచ్చారు. నగరంలో ఎక్కడ చూసినా సైనికులే. విడిది గృహాలన్నీ నిండిపోయినాయి, గెస్ట్ హౌసులన్నీ నిండిపోయినాయి. ఇలా జరుగుతూ ఉన్నటువంటి సందర్భం. మరి తదనంతరం ఏం జరిగింది, ఆ స్వయంవరం ఎలా జరిగింది, మరి సుదర్శనుడు ఎలా ఆ ఆ యొక్క అమ్మాయిని వివాహం చేసుకున్నాడు, అప్పుడు జరిగినటువంటి యుద్ధంలో జగన్మాత ఎలా రక్షించింది అనేటువంటి విషయాలన్నీ ఆ జగన్మాత కృపతోటి రేపటి రోజు మనం చెప్పుకుందాం. స్వస్తి స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.
కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః అపుత్రః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అధనా స్వధనాః సంతు జీవంతు శరదం శతం. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. ఏతత్ ప్రవచన ఫలం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. హరి ఓం తత్సత్.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.